హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈ వీడియో వచ్చేసి ఏదైతే ఉందో మనము మిరప పంట గురించి మాట్లాడుకుంటా ఉన్నాము. అందులో భాగంగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఉన్నాము. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వచ్చేసి మనం మిరప పంట ఇలా ఉంది. ఆల్రెడీ కటింగ్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ వేరే దగ్గర కటింగ్ అయిపోయింది, ఇందులో ఎంటర్ అయ్యారు. ఇందులో కూడా దగ్గర దగ్గర ఒక ఎకరంన్నర వరకు కూడా కటింగ్ అయిపోయింది ప్రజెంట్. సో మన మిరప ఎక్కడ ఉంది, ఎంతవరకు ప్రజెంట్ దిగుబడి వెళ్తా ఉందనే దాని గురించి కూడా మాట్లాడదాం. అంతకంటే ముందు ఈసారి దిగుబడి చూసుకున్నట్లయితే ప్రజెంట్ నేను ఫస్ట్ కటింగ్ ఏదైతే చేపిస్తా ఉన్నానో పదిహేను పదహారు క్వింటాల చొప్పున వెళ్తూ ఉంది ప్రజెంట్. ఫస్ట్ కాప్ సెట్టింగ్, ఫస్ట్ పండు తెంపించేదే. ఎందుకంటే ఆ రేగడిలో వచ్చేసి ఒక ఎకరానికి నూట ఎనభై మంది తెంపారు ఫస్ట్ కాప్ కటింగ్. ఇందులో రన్నింగ్ నడుస్తూ ఉంది ప్రజెంట్. ఒక ఎకరానికి ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర ఒక నూట అరవై మధ్యలో ఇక్కడ అయింది. అంటే అక్కడికి ఇక్కడ ఒక ఇరవై మంది తగ్గారనుకోండి. రేగడిలోనే బాగుంది ఇక్కడ కంటే, ఇంకా కాప్ సెట్టింగ్ అక్కడ బెటర్గా అయింది. అయితే ప్రజెంట్ ఇది నడుస్తూ ఉంది. దీని గురించి మాట్లాడే ముందు దిగుబడులు వస్తూ ఉన్నాయి. దిగుబడుల విషయంలో ఏం ఇబ్బంది లేదు. నల్లి నల్ల తామర తీవ్రత అంత ఉధృతి ఉన్నా కూడా ఇంత దిగుబడి తీయగలిగినాము. ఫస్ట్ కాపే పదిహేను పదహారు క్వింటాలు అంటే సెకండ్ కాపు ఒక పన్నెండు పదమూడు క్వింటాలు, ఆ తర్వాత మళ్ళీ ఒక ఐదారు క్వింటాలు. ఇలా చూసుకున్నట్లయితే ఆరాంసే ఒక ముప్పై ఐదు టచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రైతు దిగుబడి తీసుకోగలుగుతున్నాడు, కానీ రేట్లు లేవు. ఎలా దీన్ని కంపల్సరీగా ముందుకు తీసుకెళ్లాలండి. రెండు ప్రభుత్వాలు ఖచ్చితంగా ఏపీ అండ్ తెలంగాణ గవర్నమెంట్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్స్ రైతులకి మేలు చేయడానికి ఆలోచించాలి, రైతుల గురించి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే మిరప రేట్లు వచ్చేసి పన్నెండు పన్నెండున్నర వేలు నడుస్తూ ఉన్నాయి మార్కెట్లో. ఈ విధంగా చూసుకున్నట్లయితే రైతుకు మిగిలేది ఏముండదు. ఇవాళ రేపట్ల కూళ్ళు ఎంత దారుణంగా తయారయ్యాయంటే ప్రజెంటు రెండు వందలు రెండు వందల యాభైకి రావాల్సిన వాళ్ళు మూడు వందల యాభై నాలుగు వందలు ఇస్తే కానీ రావట్లేదు. మళ్ళీ వాళ్ళకి అడిషనల్గా ఆటో వేసి కానీ ట్రాక్టర్ వేసి కానీ ఇవ్వాలి, అలా అయితేనే వస్తున్నారు. అలా చూసుకున్నట్లయితే దానికి కిరాయి వచ్చేసి ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు అది అదనంగా అవుతూ ఉంది. అది చూసుకున్నట్లయితే ఎకరాకి కనీసము మనం తెంపించే దాంట్లో ఈ రేట్లకి సగం పైసలు వాళ్ళకి కూలోళ్ళకే పోతూ ఉన్నాయి. మరి మిరప ఇన్ని రోజులు కష్టపడి పండించిన దానికి రైతుకు మిగిలేది ఏముంది? కనీసం ఒక పద్దెనిమిది ఇరవై వేలు అమ్మితే కానీ రైతుకి ఒక ఎకరా ఒక కింటాకి ఒక ఐదు ఆరు వేలు మిగలడానికి అవకాశం ఉంటుంది. ఆ ఏదైతే మిగులుద్దో ఐదు ఆరు వేల రూపాయల అమౌంట్ అనేది ఇప్పుడు అది మొత్తం తగ్గిపోయింది. సో ఇప్పుడు రైతుకి నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రైతు ఈ విషయంలో ఖచ్చితంగా గట్టెక్కాలి అని అంటే ఈ రెండు ప్రభుత్వాలు చొరవ చూపాలి. చూపి ఖచ్చితంగా రేట్లు పెరిగే విధంగా ఏ అవకాశాలు ఉంటే ఆ అవకాశాలని పరిగణలోకి తీసుకొని కొంచెం రైతులకు మేలు చేయాలి దయచేసి. ఎందుకు అనంటే ఇప్పుడు కనుక ఇవే పన్నెండు వేలు పదకొండు వేలు పద్నాలుగు వేలు పదమూడు వేలు అమ్మితే రేట్లు రైతులు ఈ మిరప పంటని మర్చిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి.
ఇక్కడ మిగిలేది ఏముండదండి. ఇక్కడ మా దగ్గర కూళ్ళు వచ్చేసి మూడు వందలు అనుకోండి, కొన్ని కొన్ని ఏరియాస్లో నాలుగు వందలు ఐదు వందలు కూడా ఉన్నాయి. ప్రకాశం జిల్లా నుంచి రైతులు ఫోన్ చేసి అంటా ఉన్నారు, అన్న మా దగ్గర అయితే ఎగబడతా ఉన్నారన్న, రేట్ల గురించి ఆలోచించట్లేదు, నా ఐదు వందలు ఐదు వందల యాభై కూడా ఇచ్చి పడేస్తూ ఉన్నారు. అంటే ఫస్ట్ కాయ తెగాలి అనే ఉద్దేశంతో ఉన్నారు కనుక ఎగబడి తీసేసుకుంటున్నారు. కానీ రేట్లను చూసుకుంటే ఇక్కడ మిగిలే పరిస్థితులు కనబడట్లేవు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే సగం అమౌంట్ కూలోళ్ళకి అయిపోతూ ఉన్నాయి, అదే పరిస్థితి. సో ఇలాంటి కండిషన్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా రెండు ప్రభుత్వాలు చొరవ చూపాలి. ఈ ఏదైతే ఉందో ఎక్స్పోర్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా, లేకుంటే ఫర్దర్గా ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఖచ్చితంగా రైతుల విషయంలో ఆలోచించాలి. లేదంటే రైతులు చాలా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఇది నా విన్నపం విన్నపం అండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంటు ఇప్పుడు మనం మిరప పంట తెంపిస్తూ ఉన్నాం. ఈ మిరప పంట తెంపిస్తున్న దానికి ఏదైతే ఉందో ఇప్పటి వరకు అంటే కొంచెం గ్యాప్ ఇచ్చాం. పోయిన వారం ఈ వారానికి మందు పడిపోవాలి, కానీ ఇప్పుడు స్ప్రే చేసే పరిస్థితులు కనబడట్లేవు. ఎందుకు అంటే ఇది మొత్తం బెట్ట ఉంది ప్రజెంట్ ఇక్కడ. ఈ బెట్ట వాతావరణానికి మనము ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఇప్పుడున్న పరిస్థితుల్లో దీనికి ఈ మిరప పంట ఏదైతే ఉందో తెగేంత వరకు దీనికి మందు స్ప్రే చేసే అవకాశం లేదు. ఎందుకు అంటే ఇప్పుడు దాన్ని నీళ్ళు కట్టినామనుకోండి అది కంప్లీట్గా కట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం ఆగాలి, తప్పదు, అది అయిపోయేంత వరకు. ఇప్పుడు వచ్చేసి దీనికి మనకు ఒక ఎకరాకు వచ్చేసి ఇప్పుడు ఏదైతే తెంపిస్తా ఉన్నామో లెక్క ప్రకారం చూసుకుంటే ఒక నూట యాభై టు నూట ఎనభై మధ్యలో, అక్కడ నూట ఎనభై ఇక్కడేమో నూట అరవై అలా కూళ్ళు అవుతూ ఉన్నాయి కూళ్ళు అవుతూ ఉన్నాయి. అట్ the same time మిరప కూడా బ్రహ్మాండంగానే వెళ్తూ ఉంది. అది కూడా చూపిస్తాను నేను, ఇందులోనే చూపిస్తాను దీనికి సంబంధించింది. అలాగే ఏదైతే మనం రెగ్యులర్గా వీడియోలు తీస్తూ ఉంటామో అక్కడ కూడా ఆల్రెడీ పండుకాయ ఏరేయడం జరిగింది, అది ఎండిపోవడం జరిగింది. గ్రేడింగ్ చేస్తూ ఉన్నారు, ఏదైనా తెల్లకాయ ఉందా తెల్లకాయ ఇది గ్రేడింగ్ జరుగుతూ ఉంది. అక్కడ మళ్ళీ తోట రికవరీ అవుతూ ఉంది. అదైతే అసలు తెంపేసిన తర్వాత తోట అందవికారంగా అయిపోయింది. ఎందుకంటే పద్నాలుగు పదిహేను రోజులు తెంపించారు కదా కంటిన్యూషన్గా. సో దానికి స్ప్రేయింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు గ్రోతింగ్ స్టార్ట్ అయిపోయింది దానికి. నెక్స్ట్ అక్కడ నుంచి కూడా వీడియోలు వస్తూ ఉంటాయి. సో అది అయితే ఇప్పుడు ప్రజెంటు రైతులు అసలు మందులు స్ప్రే చేయాలా వద్దా, దీని గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ రైతులు మందులు స్ప్రే చేయాలి అని అంటే మిరప పంటలు ఇలా బాగున్నాయి, కాస్తో కూస్తో ఇంకా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇది దిగుబడి సెట్ అయిపోయి ఉంది, ఆల్రెడీ కాప్ సెట్ అయి ఉంది. ఇంకా చేసుకుంటే చిన్న చిన్న మందులు స్ప్రే చేస్తే ఒక ఐదారు క్వింటాలు స్ప్రే చే కాప్ సెట్ చేసుకోగలము అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే అప్పుడు చేసుకోండి. ఎందుకంటే రేట్లు లేవు సహజంగా ఈ టైంలో, మనం ఖచ్చితంగా చేసుకోండి అని చెప్పేసి చెప్పడానికి లేదు. రైతు ఇంట్రెస్ట్ మీదనే వదిలేస్తూ ఉన్నాము. ప్రజెంట్ నేనైతే తెంపిస్తూ ఉన్నాను. తర్వాత ఏమైనా ఉంటే రెండు మూడు డోసులు స్ప్రే చేసి నేను కూడా వదిలేస్తాను కామన్గా, ఎందుకంటే ఆల్రెడీ సెట్ అవ్వాల్సినంత అయ్యింది. ఒక టూ త్రీ డోసెస్ స్ప్రే చేస్తే కాస్త కూస్తో సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇందులో పూత కనిపిస్తూ ఉంది, బ్యాక్ సైడ్లో కనిపిస్తూ ఉందా? ఆ పూత మొత్తం కాయగా కూడా మారిపోతూ ఉంది, అంతటా అంతే ఉంటుంది. సో ఇది అయితే ఇప్పుడు ఏ మందులు స్ప్రే చేసుకోవాలి ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో? ప్రజెంట్ పూతలో నల్లి ఏం కనబడట్లేదు కానీ ఎర్ర నల్లి కనిపిస్తూ ఉంది. ప్రజెంట్ వచ్చేసి చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకోండి. ఓ రోగరో, లేదంటే ఓ జంపో, లేదంటే ఒమైటు, ఇలా చిన్న చిన్న కాంబినేషన్స్. ఏమైనా దోమ ఉంటే థయోమితాక్సిమము, అంటే తక్కువ రేట్లలో ఒక మూడు నాలుగు వందల్లో వచ్చేటట్టుగా, లేదంటే ఒక ఐదు ఆరు వందల్లో వచ్చేటట్టుగా స్ప్రే చేసుకోండి. చేసుకుంటే చిన్న చిన్న మందులే స్ప్రే చేసుకోండి, పెద్ద పెద్ద మందుల జోలికి వెళ్ళమాకండి. ఈ టైంలో మీరు పెద్ద పెద్ద మందుల్ని స్ప్రే చేసినా కూడా అంతగా మీకు వచ్చే బెనిఫిట్స్ ఏమి ఉండవు, ముదిరిపోయిన తోటలు. సో ఏదైనా ఉంటే చిన్న చిన్న మందులు. మోనో ఎస్టాప్ కూడా కావాలనుకుంటే ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్కి. అయితే ప్రజెంట్ మీరు స్ప్రే చేస్తూ ఉన్నారా, లేదంటే కాపు తెంపించే సిచ్యువేషన్లో ఉన్నారా, లేదంటే ఆల్రెడీ కాపు తెంపించి తోటని స్ప్రే చేయకుండా వదిలేశారా అనేది కూడా ఒకసారి కామెంట్లో తెలియజేయండి. ఎంతమంది రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు, ఎంతమంది రైతులు స్ప్రేయింగ్స్ ఆపేశారు అనేది నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. సో అది ప్రజెంట్ నేనైతే ఇది తోట తెంపించిన తర్వాత అక్కడ తోటలో అయితేనేమో అక్కడ డోసెస్ నడుస్తూ ఉన్నాయండి. ఒకసారి జంపు అండ్ దాంతోపాటు సీజ్మేట్ స్ప్రే చేయించాను అక్కడ. ఆ తర్వాత ఒకసారి డిఫెండర్ జంపు స్ప్రే చేయించాను, అది ఇప్పుడు రికవరీ అవుతూ ఉంది. నెక్స్ట్ వీడియో మీకు అక్కడ నుంచే వస్తుంది. ఇదైతే ప్రజెంట్ కటింగ్ నడుస్తూ ఉంది. సో దీనికైతే ప్రజెంట్ ఏం స్ప్రే చేయట్లేదు. ఎవరైతే రైతులు నల్లి నల్ల తామర తీవ్రత ఇంకా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారో ఒకసారి రోగరు దాంతోపాటు మన థయోమితాక్సిమం కానీ, లేదంటే ఏది మన జంపు సీజ్మైట్ కానీ, జంపు ఒమైట్ కానీ, లేదంటే పోలీసు, ఇలాంటివి చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకోండి. ఇంతకంటే పెద్ద పెద్ద మందులైతే నేను ఈ టైంలో రికమెండ్ చేయను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు త్రిబుల్ నైన్టీన్ కానీ అందులో కాంబినేషన్గా, లేదంటే ఫర్టిసాల్ కానీ, లేదంటే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కాంబినేషన్లో కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఇవి చిన్న చిన్న మందులు నల్లి నల్లతామర తీవ్రత నుంచి కూడా కంట్రోల్లో పెడతాయి. ఈ టైంలో అంత ఉధృతి ఎక్కువ ఉండదు, ఉన్నా కూడా తక్కువ ఉంటుంది. ఒమైట్కి కానీ లేదంటే సీజ్మైట్కి కానీ నల్లి కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఈ టైంలో. సో ఇదైతే గ్యారంటీగా చెప్పగలనండి. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియోలో నేను ఏదన్నా వీడియో చేయాలి అని అంటే మీరు ఇవాళ పెట్టే కామెంట్స్ బట్టే ఉంటుంది. అంటే మీ మిరప పంటలు ఎలా ఉన్నాయని నాకు తెలియాలి ఫస్ట్. బాగున్నాయి అని అంటే ఇంకా ఏమైనా డోసులు సెట్ చేద్దామా, లేదు బ్రదర్ ఆల్రెడీ అయిపోయినాయి, ఎండింగ్కి వచ్చేసాము, రేట్లు కూడా సహకరించట్లేవు కనుక మేము కూడా స్ప్రే చేయట్లేదు అని చెప్పేసి అంటే మనం కూడా దాన్ని బట్టి స్టాప్ చేయాలా ఏంటా అనేది ఆలోచిద్దాం. అదండి. సో నెక్స్ట్ ఏదైతే మన మిరప ఉందో అది చూపిస్తాను. Thank you.
హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంటు మిరప పంటలో కటింగ్ అనేది జరుగుతూ ఉంది. ఇది కనుక మీరు చూసుకున్నట్లయితే ఒక కటింగ్ అయిపోయింది ఆల్రెడీ. అంటే దగ్గర దగ్గర ఒక్కొక్క ఎకరాకు వచ్చేసి మనకి నూట అరవై మంది చిల్లర తెంపుతూ ఉన్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి. అంటే మీరు చూసుకున్నట్లయితే ఒక పదిహేను పదహారు క్వింటాలు అలా తెగుతూ ఉంది ప్రజెంట్. మీరు చూసుకోవచ్చు, మనం లాస్ట్ ఇయర్ ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోలు తీసేవాళ్ళము. దీని వరకైతే ఆల్రెడీ ఇది తెంపడం జరిగింది ఏదైతే ఉందో పండుకాయ. ఆ తర్వాత నెక్స్ట్ ఇటు చూసుకున్నట్లయితే ఇంకా పెండింగ్ ఉంది. ఏదైతే నేను చెప్పానో అక్కడ రేగట్లో ఏదైతే ఉందో ఒక ఎకరము అది తెంపేయడం జరిగింది. ఆ ఎకరానికి వచ్చేసి నూట ఎనభై మంది కూళ్ళు పడ్డాయి. సో అక్కడ చూసుకున్నట్లయితే ఒక పదహారు పద్దెనిమిది క్వింటాల మధ్యలో తెగినట్టే ఉంది. కాయ బ్రహ్మాండంగా ఉంది, అందులో తాలు శాతం కూడా లేదు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వరకు ప్రజెంట్ కటింగ్ నడిచింది. ఆ తర్వాత ఇంకా ముందు చూసుకున్నట్లయితే ఇంకా కటింగ్ జరగలేదు, అంటే నడుస్తూ ఉంది ప్రజెంట్. అక్కడ అండ్ ఇక్కడ రెండు దగ్గరలో చూసుకున్నట్లయితే ఈ నాలుగు ఎకరాలకు గాను మనకి ప్రజెంట్ ఒక ఎకరంన్నరే కాయ తెగింది, రిమైనింగ్ జరుగుతూ ఉంది. కొంచెం కాయ తెంపుతున్నా అని చెప్పేసి ఏదైతే ఉందో నీళ్లు కట్టడం ఆపేసాము, ఆపేయాలి కనుక. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే నీళ్లు కట్టడం ఆపేసాము, అలాగే మందులు కొట్టడం కూడా ఆపేసాం కనుక కొంచెం నల్లి తీవ్రత అనేది కనిపిస్తూ ఉంది. మీరు చూసినట్లయితే ఇంత గ్రీనిష్గా మంచి కాపు కనిపిస్తూ ఉంది కదా, పైన పిందెలు కూడా. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మందులు స్ప్రే చేయలేకపోతున్నాం కనుక, నీళ్లు కట్టలేదు కనుక ఎర్రనల్లి తీవ్రత కనిపిస్తూ ఉంది. సో దీన్ని ఏం చేయాలనేది ఇప్పుడు ఆలోచించాలి. ఇది ప్రజెంట్ మనం వచ్చేసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఉన్నాము. అక్కడేమో కాపు తెగింది, ఇక్కడ దీనికి ఇంకా తెగలేదు మీరు చూసుకున్నట్లయితే ప్రజెంట్. అలాగే మీకు నేను ఎక్కడైతే ప్రజెంట్ దీనికి సంబంధించినటువంటి తెగుతా ఉంది కదా మిరప, అది ఎక్కడ ఉందో ఏంటో ఒకసారి చూపిస్తాను. అది మా ఇంటి పక్కనే ఒక ఇరవై గుంటల బిట్టు ఉంటుంది, అందులో మొత్తం ఆరేస్తూ ఉన్నాము. దాదాపు ఆ ఇరవై గుంటల్లో ఇప్పుడు అయిపోయే ఇప్పుడు తెంపించిన టూ టూ అండ్ హాఫ్ ఎకర్స్కే సరిపోయింది. అక్కడ వేరే ఉంది మళ్ళీ ఏదైతే మనం రెగ్యులర్గా వీడియోలు చేస్తామో. సో నెక్స్ట్ దీనికి ఫర్దర్గా తెంపిస్తూ ఉన్నాం కదా, కంటిన్యూ నడుస్తూ ఉంది కదా, దీనికోసం మళ్ళీ ఇంకో కళ్ళం చేయాల్సి వస్తుంది, చూడాలి ఒకసారి. ఇది పరిస్థితి. కటింగ్ నడుస్తూ ఉంది ప్రజెంట్. ప్రజెంట్ కటింగ్ స్టేజ్లో ఉన్నాము. మిగతా రైతులు కూడా కటింగ్ చేస్తూ ఉన్నారా లేదంటే కటింగ్ అయిపోయిందా ఒకసారి కామెంట్లో తెలియపరచండి. Thank you. Hi hello రైతు సోదరులకు నమస్కారం అండి. ఇది ఏదైతే ఉందో ఒక్కసారి మీరు ఒక రెండు సంవత్సరాల వెనక్కి వెళ్ళి మన వీడియోలు కనుక చూసుకున్నట్లయితే ఇదే చైన్లో మిరప పంట అనేది వేయడం జరిగింది. అప్పుడు వీడియోలు ఇక్కడ నుంచే నేను చేసేవాడిని. అక్కడ చింత చెట్టు మా ఇల్లు కనిపిస్తూ ఉండేది.
ఆ వీడియోలో. సో ఇప్పుడు అదే చైన్లో వచ్చేసి కాటన్ వేసాము, అది తీయడం అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ మిర్చి అనేది ఎండబెట్టుకోవడం జరిగింది. అది ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ కాలువ ఉంది చూసారా, ఆ కాలువ అవతల సైడు మిరప పంట ఉంటుంది, ఇవతల సైడ్ ఏమో ఇల్లు ఉంటుంది మాది. సో ఇక్కడ వచ్చేసి దీంట్లో ఆరబెడుతున్నాము ప్రజెంట్. అక్కడ రెండు మూడు కప్పు కుప్పలు కనిపిస్తూ ఉన్నాయి లాస్ట్కి. అవి నిన్న మొన్న తెంపించినాయి. అవి కొంచెం పండు పండు మాగిన తర్వాత వాటిని ఇచ్చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి రేగడిలో ఏదైతే చెప్పానో ఒకే ఒక ఎకరంలో నూట ఎనభై మంది కూళ్ళు పట్టినాయని చెప్పేసి అగో అక్కడికి ఉంటుంది మొత్తం. మీరు కాయ క్వాలిటీ కానీ సైజు కానీ చూడొచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంది. కలర్ షైనింగ్ ఉంది, దానితో పాటు కాయ సైజు ఉంది. అలాగే ఇది వచ్చేసి దాదాపు కాయ ఎండిపోయింది. మీరు చూసుకున్నట్లయితే ఒకసారి ఎంత బాగుందో చూడండి, కాయ కలరు షైనింగ్ అంతా. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ వరకు జస్ట్ ఒక రెండు ఎకరాలకు సంబంధించింది ప్రజెంట్ ఇది. ఇంకా మిగతా రెండు ఎకరాలు తెంపియాలి. ఇందాక వీడియోలో నేను చూపించాను కదా, అది తెంపించేది ఉంది, అది తెంపియాలి. అలాగే అక్కడ ఆల్రెడీ అయిపోయింది తెలుసు కదా, అక్కడ అండ్ ఇక్కడ ఇంకా టూ ఎకర్స్ ఉంది. అది అయ్యి అది నాకు తెలిసి ఇంకా ఒక పది రోజులు ఈజీగా పట్టుద్ది. ఆ తర్వాత ఈ మిర్చిని అమ్మాలా లేదంటే ఏసీలో పెట్టాలా అనేది ఆలోచిస్తున్నాను. ఎందుకంటే రేట్ తక్కువ ఉంది కదా ఈ టైంలో, కొంచెం అంత తక్కువ రేటుకు అమ్మాలా లేదా అని డెసిషన్ తీసుకోవాలి ఒకసారి. ఎందుకంటే ఇంత కష్టపడి పండించి మళ్ళీ లాస్ట్కి ఆ పన్నెండు వేలు పద్నాలుగు వేలకు అమ్మడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నా వరకైతే. దాని గురించి తర్వాత మాట్లాడదాము. ప్రజెంట్ ఇదండి ఏదైతే ఉందో కాప్ సెట్టింగ్ కానీ, ఆ తర్వాత మిగతా తెంపిస్తూ ఉన్నారు. తెప్పించిన తర్వాత ఎంతైందో కూడా ఒకసారి మీకు క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను నేను. Thank you.